నమస్కారం. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ బలహీనపడ్డారు, ఎందుకు తడబడుతున్నారు? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎక్కడ బలహీనపడ్డారు? ప్రతిపక్ష అరాచకాలను ఎందుకు కట్టడి చేయలేకపోతున్నారు? తన పాలనలో కూడా ప్రతిపక్షమైన వైసీపీదే పైచేయిగా ఎందుకు ఉంది? ఎవరి అండతో వైసీపీ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి రెచ్చిపోతున్నాడు అని ప్రజలు అడిగే ప్రశ్నలకు చంద్రబాబు నాయుడు గారు ఏమి సమాధానం ఇస్తారు? ఎందుకు తడబడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు? వివరాలకు వెళితే అసలు గత ఐదు సంవత్సరములు వైసీపీ పాలనలో ప్రజలు ఒక్కరోజు కూడా ప్రశాంతంగా నిద్రపోలేదు. అదేవిధంగా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న జనసేన, టీడీపీ పార్టీల వారిని వైసీపీ ప్రభుత్వం ముప్పు తిప్పలు పెట్టి ప్రశ్నించిన వారిని అక్రమ అరెస్టులు చేయడం, వారిలో కొంత కొంతమందిని లేపేయడం జరిగింది. ఈ అరాచకాలకు ఒక ఫుల్ స్టాప్ పడుతుందని కొత్త ప్రభుత్వం మీద ఎన్నో ఆశలు పెట్టుకొని మంచి మెజారిటీతో కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మరి మారిందా ప్రజల మనోభావాలు? శాంతించిందా ప్రజల మనోభావాలు? మారిందా అప్పటి ప్రతిపక్ష పార్టీ ఇప్పుడు ప్రభుత్వ కార్యకర్తల ఆవేదన? మరి మారలేదే. ఇప్పటికీ టీడీపీ కార్యకర్తలే కదా చంపబడుతున్నారు. పైగా రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువైనదని జగన్మోహన్ రెడ్డి కోడై కూస్తున్నాడే. ప్రభుత్వం అతని నోరు మూయించలేకపోతున్నదని ప్రజలు పదే పదే చెబుతున్న మాట ఇది. ప్రభుత్వ పోలీసు ఇటీవల ప్రభుత్వ పోలీసు గంజాయి కేసులో గంజాయిని విక్రయిస్తూ ఒక మహిళ మీద అత్యాచారానికి పూనుకున్న వారిని శిక్షిస్తే ఆ రౌడీ షీటర్లు కుటుంబాలకు అండగా ఉంటానని భరోసా ఇవ్వడానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డిని అక్కడే అరెస్టు చేయాలి కదా. రౌడీలకు మద్దతు పలకడమేమిటి? ఎందుకు చేయలేదు అని ప్రజలు అడిగి ప్రశ్న అడిగే ప్రశ్నలకు సమాధానం ఏముంది? మీ వద్ద చెప్ మీ వద్ద చెప్పగలరా? గత ఐదు సంవత్సరములలో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలకు చర్యలు తీసుకోగలిగితే అతని జీవితమంతా చాలదు, జైలు జీవనం సరిపోదు కదా. అది ప్రభుత్వానికి తెలిసి ఎందుకు తాచారం చేస్తూ ఉంది? అతను చేసిన అరాచకాలను అతని జీవితాంతం జైలులో ఉంచవచ్చును కదా, ఎందుకు చేయలేదు అని ప్రజలు, andhrapradesh ప్రజలు ప్రతి నిత్యం ఒకరికొకరు అనుకున్న మాట ఇది. చివరగా ఒక మాట చెబుతాను, అబద్ధాలు తప్ప నిజాలే రాయని ఆ సాక్షి పత్రిక మీద ఏ చర్యలు తీసుకోవడం లేదు. ఎందుకు ప్రభుత్వానికి ఎవరు అడ్డు వస్తున్నారు చెప్పగలరా? ఈ ఒక్క సంవత్సర పాలనలో సాధించదేమి సాధించిందేమిటి అనే ప్రశ్న ప్రజల ప్రజల మధ్యలో ఉత్పన్ ఉత్పన్నమవుతూ ఉంది కదా, సమాధానం చెప్పగలరా? ఈ తంతు అంతయును ప్రజలను రిప్రజెంట్ చేశాను అంతే, ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు, మన్నింతురుగాక. andhrapradesh ఈరోజు నరకాసుర పాలన అంతమొందిన రోజు. టపాసులు కొట్టి రంగులు ముగ్గులు వేసి సెలబ్రేట్ చేసుకుంటున్న ప్రజలు, ఇది చాలదా జగన్మోహన్ రెడ్డికి? ఈ వీడియో మీకు నచ్చినంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.